ఈ లిప్ గ్రిప్పర్ వచ్చేసి మరి ఇక్కడ దొరుకుతో లేదు నాకైతే తెలియదు, కానీ దీనికి టేప్ కూడా వస్తుంది. చూడండి అసలు ఎంత పొడుగుందో చెప్పేస్తుంది అనమాట. ఇది ఫ్రాగ్ చూడండి అసలు ఎంత లోపల మింగుతున్నాయో.
మనం కొట్టినాం చూడు, చూసావా? అది వేటగాడి లక్షణం. Very good Daniel bro. Ishaq bro నువ్వు సైడ్ అయిపో. तो अभी 3 दिन लगता तेरा गुस्सा, अभी गुस्सा मैं निकालता हूँ नहीं. ఏ మన డానీ బ్రో చూసారా? తెలంగాణ కాదు ఆంధ్రాలో కూడా చేపలు పైకి లేపుతున్నాడు. ఏ జబర్దస్త్, ఏ సూపర్ సూపర్.
గాయస్ ఏంది గాయస్, పొలం నేను వచ్చి 3 రోజులు అయింది. ఇక 3 రోజుల తర్వాత ఇవాళ కొట్టినా అసలు షికారే లేదు బ్రో. చూడండి సైజ్ చూడండి ఎట్లుందో, సూపర్ అంటే సూపర్ షాందారు. మీకు ఫ్రాక్ కూడా చూపిస్తా చూడండి. ఇగో
ముందు జరుగు,
నోవా జేఆర్
అటు జరుగు.
చూస్తారా గాయస్, నోవా జేఆర్ ఫ్రాక్ మాత్రం సూపర్ ఉంది. ఏసుడు చిన్నలే పెద్దలే అన్నీ పడతాయి. Super super. ఇదేంది బ్రో పట్టుకరా, మనకు రావట్లేదు తీయటం అయింది.
Take this. అది మళ్ళా లావుటోళ్ళకి సరిపోతుంది.
చూడండి ఎట్లుందో, సూపర్ సూపర్ గాయస్. ఇక మీకు ఇంకోటి చూపిస్తా చూడండి. ఫ్రాక్ కూడా చూస్తారు, లిప్ గ్రిప్పర్ కూడా చూడండి. ఈ లిప్ గ్రిప్పర్ వచ్చేసి మరి ఇక్కడ దొరుకుతో లేదు నాకైతే తెలియదు, కానీ దీనికి టేప్ కూడా వస్తుంది. చూడండి అసలు ఎంత పొడుగుందో చెప్పేస్తుంది అనమాట. ఇది బైక్ ఇస్తే లెంత్ బోలో
ఎంత? 18
18 ఇంచులా
సెంటీమీటర్లు.
సెంటీమీటర్ ఎక్కువ అవుతుంది, సెంటీమీటరే 18 సెంటీమీటర్లు అంటే ఒక అడుగు, అడిగానా 1.5 అడుగు.
అవును. ఏ అడుగు ఎట్లా? 1.5 అడుగు వస్తుంది.
గాయస్ చూసిరా ఎంత పొడుగుందో, ఇట్లా చెక్ చేసుకోవచ్చు మనకి. ఇది చూపి, ఇక్కడ చూపి, చూసిరా దీని మీద రీడింగ్ కూడా ఉంటుంది. దేనికి అటాచ్ ఉంటుంది అనమాట. చేప పట్టంగానే వెయిట్ వేసుకోవచ్చు. వెయిట్ ఇక్కడ తెలుస్తుంది, నిద్రపోతా ఇదిగో ఇక్కడ వెయిట్ తెలుస్తుంది, ఇక్కడ లెంత్ తెలుస్తుంది, రెండింటికి ఉపయోగపడుతుంది అనమాట. గాయస్ మీకు కూడా కావాలనుకుంటే ఏపీ ఫిషింగ్ స్టోర్ విజిట్ చేయండి, ఆయన నెంబర్ ఇస్తా, అందులో ఆర్డర్ పెట్టుకోండి. చలో
నాకు అది.
కెమెరా ఫోకస్ విజయ్
ఏ చూపి చూపి చూపి, అక్కడ చూపి.
వాడు చెప్పాడు గంట పోవాలా.
వా సూపర్ సూపర్
సర్రని కెమెరా తిప్పేయాలి కూడా అర్ధ గంట పడుతుంది.
బ్రో, సైలెంట్గా వచ్చి కొట్టేస్తాం. నా చెప్పవా?
అది కెమెరా మ్యాన్ అనే కొందరికి నోటికి అయింది.
అంతేనా? Super super.
ఇలా తీసుకురా,
ఎక్కడ ఎక్కడ కొట్టింది?
ఇక్కడ కొట్టింది.
ఎక్కడ ఇక్కడ ఎక్కడ కొట్టిందా? గాయస్ చూసారు కదా మన విజ్జుబాయ్, మేమైతే ఆ స్పాట్లో కొడుతున్నాం. అక్కడ చూపి, ఆ స్పాట్లో కొడుతున్నాం. మీరు 2 సార్లు మిస్ అయిపోయింది. ఇక దానికోసమే కూర్చున్నాం. మా వాడు ముంగడికి వచ్చి కొట్టేసిండు. Super super super. Frog చూడండి అసలు ఎంత లోపల మింగుతున్నాయో. బ్రో ఏం ఫ్రాగ్ వాడినావు నువ్వు? జేఆర్ఏనా? అన్నీ జేఆర్లే. Super super
బాగా సూపర్గా ఉన్నాయి ఇవి.
super super guys. Bye కడింకర్
వాడేం చేస్తున్నావు రాయుడా?
గాయస్, ఇంకా కొడదాం.
కట్ చేద్దునా?
ఆఫ్ చేసుకున్నా. అక్కడ ఉంది చేప, చేప అక్కడ ఉంది.
వెనకకు రావాలి.
బ్యాగ్ బ్యాగ్
వీడియో తీరా నువ్వు తీసినావా?
తీసిన తీసిన.
కమ కమ జల్దీ కమ.
వా గాయస్, అమ్మ పొట్టు పొట్టు పడుతున్నాయి గాయస్. మీ అమ్మాయి చూడు, ఇగో ఇగో ఆ ఫ్రాగ్ అది ఇంకా తీయను కూడా తీయలేదు, తీయనే తీయలేదు, అప్పుడే ఇంకొకటి కొట్టేసినాం.
గాయస్ గేడ ఒకటి ఉంది చూడండి.
అమ్మ
చూసారా? 3 రోజులు కలిపి 3 చేపలు వచ్చాయి.
Super super.
Lip keeper, lip keeper please. ఇక్కడికి వచ్చాయి
ప్రియ నేను ఆగలేకపోతున్నా, టైం లేదు.
గాడేసి కొట్టాడు చెప్పరు ఇంకా.
లేచి ఇంకా ఇంకా ఆగరు చూడండి ఎట్లా కొడతారో చూడు. ఒక్కడు పడితే చాలు, ఇట్లా ఇట్లా మోపు అవుతారు అనమాట అందరూ.
अपन लोग जाने का जरूरत नहीं, स्टॉप करो इसको.
తక్కువ.
जाने के तो आने टाइम से निकालना।
గాయస్ సూపర్ సూపర్ అంటే సూపర్. ముళ్ళు
తొందరగా రండి, బ్యాటరీ అయిపోతుంది కెమెరాలో.
మొబైల్లోనా?
కెమెరాలో.
అవునులే, చెప్పా కదా. గాయస్ చూస్తురా, ఎప్పుడంటే చెప్పారు షార్ట్ పడ్డది. లోపలికి వెళ్ళి తీసుకొచ్చిన. మీకు నేను ఏం లైన్ వాడినా ఏందని చెప్తారండి. చూసిరా బ్లాక్ మ్యాక్స్, మన మిషన్ వచ్చేసి బ్లాక్ మ్యాక్స్ అనమాట. ఇగో చూడండి, రీల్ వచ్చేసి రోమ్సా సూపర్ బ్లాక్ మ్యాక్స్ మిషన్, రోమ్సా రీలు. ఫ్రాగ్ వచ్చేసి జేఆర్. సూపర్ అంటే సూపర్ పడ్డది. చలో గాయస్, మనకైతే హైదరాబాద్ పోనీకి టైం అవుతుంది. చూద్దాం ఇంకొక ఫిష్ పడుతుందేమో ట్రై చేద్దాం, లేదంటే ఇక క్లోజ్ చేసేద్దాం. చూపిస్తాం మీకు ఇంకేమైనా పడితే. క్లోజ్ చేయి, రెండిట్లో క్లోజ్.